అన్నింటిలోనూ అణచివేతకు గురవుతున్న ముదిరాజులు సంఘటితమై కదలాలని కొండపాక మండల ముదిరాజ్ సంఘం అధ్యక్షులు జిర్రరాజు అన్నారు. ముదిరాజ్ సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నవంబర్ 21న జరిగే ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా పల్లె పల్లెన ముదిరాజ్ జెండా ఎగరవేయాలని పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం వెలికట్ట చౌరస్తాలో కొండపాక మండల ముదిరాజుల సంఘం మండల అధ్యక్షుడు జిర్రరాజు అధ్యక్షతన మండల ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు కొండల్ ముదిరాజ్తో పాటు అన్ని గ్రామాల ముదిరాజ్ సంఘాల అధ్యక్షులు, సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ ముదిరాజ్ 11వ మహాసభ వార్షికోత్సవాల వేడుకల పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ నవంబర్ 21న నిర్వహించే ప్రపంచ మత్స్యకారుల దినోత్సవంలో పల్లె పల్లెన ముదిరాజ్ జెండా ఎగరాలని పిలుపునిచ్చారు. నవంబర్ 21, 2014న తెలంగాణ ముదిరాజ్ మహాసభలో ఆవిర్భవించి నేటితో 11 సంవత్సరాలు విజయవంతమైన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నందుకు సంతోషం వ్యక్తం చేశారు. గ్రామ గ్రామాన ముదిరాజులంతా సంఘటితమై రాబోయే ఎన్నికలలో తమ సత్తాను చాటేందుకు ఐక్యతగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో కొండపాక మండలంలోని అన్ని గ్రామాల ముదిరాజ్ సంఘం అధ్యక్షులు, సభ్యులు పాల్గొన్నారు.
లోని వివిధ గ్రామాల నుండి ముదిరాజ్ సంఘం అధ్యక్షులు మరియు మత్స్య సహకార సంఘం అధ్యక్షుల ఆధ్వర్యాన 21 నవంబర్ రోజున ప్రపంచ మత్స్యకార దినోత్సవాన్ని పురస్కరించుకొని వాల్ పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ప్రతి గ్రామంలో 21 నాడు మత్స్య సహకార సంఘం ఆధ్వర్యాన గ్రామ గ్రామాన మత్స్య సహకార సంఘము అధ్యక్షుని ఆధ్వర్యంలో ఫోటో మన జెండా ఆవిష్కరణ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
జెండా ఆవిష్కరణ.
మత్స్యకార దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి గ్రామంలో మత్స్య సహకార సంఘం ఆధ్వర్యాన అన్ని గ్రామాలలో మత్స్య సహకార సంఘ భవనాల దగ్గర జెండాలు ఆవిష్కరించుకోవాలని చెప్పి పై వారి ఆదేశానుసారము ఈ నిర్ణయం తీసుకున్నారు.
ఫోన్ కడి.
దినోత్సవం సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసినటువంటి కొండపాక మండలం ఆధ్వర్యంలో వెల్కట్ట చౌరస్తా దగ్గర ప్రతి ముద్రా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ప్రపంచ మత్స్య కార్మికుల దినోత్సవం సందర్భంగా పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. ఈరోజు మేమందరం అంటే రేపు వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా కొండపాక మండలం తరపున మేమందరము ఏకతాటిపైకి వచ్చి ప్రతి గ్రామం నుండి సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసుడు కొరకు ఇక నుండి మేము ప్లాన్ చేసుకోవడం జరుగుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. మేమంతా ఏకతాటిపైకి వచ్చి కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా కొండపాక మండలం నుండి కూడా మన ముదిరాజుల ఐక్యత చాటాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఇంకేమన్నా మాట్లాడు.